Pushparaj, Mala Mahanadu Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుని. మరి ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా ఏదైతే కాళ్ళ మండలం ఉందో, కాళ్ళ మండలంలో మరొక శాసనసభ్యుడు, ఉండి శాసనసభ్యుడు మరి రఘురామకృష్ణరాజు గారు అంబేద్కర్ ఫ్లెక్స్ ఉన్న కర్రని బలవంతంగా తొలగించేయటం మరి దళితుల మనోభావాన్ని దెబ్బతీసినట్టే. అక్కడ నిజంగా తప్పే జరుగుంటే కనుక అక్కడ నాగదేవత గుడి ఏదో ఉంది, ఆ గుడికి వెళ్ళే దారిలో రోడ్డు గడ్డగా కట్టారు క్లాత్ అని చెప్పి అంటున్నారు బ్యానరు. నిజంగా కట్టి ఉంటే కనుక అక్కడ ఉన్న ఎస్సీ నాయకులను, దళిత సంఘాల సంబంధించిన సభ్యులను, లేకపోతే గ్రామ పెద్దలను, సంఘ పెద్దలను పిలిచి కూర్చోబెట్టి ఆ బ్యానర్ ఇది కట్టారమ్మా, ఇది కట్టకూడదని చెప్పేసి మీరు చెప్పవలసిన ఒక శాసనసభ్యుడిగా ఉండి మీరు మరి రాజ్యాంగాన్ని రక్షించవలసిన వ్యక్తివైన మీరే మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫ్లెక్సీని తొలగించడానికి మీరు చాలా దారుణమైన పరిస్థితుల్లో మరి 100-200 మంది జనం మధ్యలో మీరు ఒక బ్యానర్ని ఇలాగ ఊపుతూ మరి మీరు చేస్తున్న విధానం ఏదైతే ఉందో అది చాలా దారుణం. అది మేము వీడియో ద్వారా కూడా చూడటం జరిగింది. ఈ వీడియోని ఇది చూడండి, ఈ వీడియో ఎంత దారుణంగా ఉందో ఒకసారి వీడియో చూపించండి, ఒకసారి మీడియా మిత్రులు ఒకసారి చూపించండి, ఎంత దారుణంగా ఉందో చూడండి. సరే, మరి ఇది ఎంత దారుణం ఇది అంటే అక్కడ రెండు వర్గాలను మీరు రెచ్చగొట్టాలనా, లేదా ఏం చేయాలనుకుంటున్నారు రఘురామకృష్ణరాజు గారు? మిమ్మల్ని ఒకటి ప్రశ్నిస్తున్నా, ఒక శాసనసభ్యుడిగా ఉన్నారు మీరు, మీరు ఇంతకుముందు ఎంపీగా కూడా చేశారు, మరి అన్నీ తెలుసుండి కూడా మీరు ఎలా ఎందుకు చేశారు? దీని మీద మరి ఎస్పీ గారు చర్యలు తీసుకోవాలి. ఈ యొక్క రఘురామకృష్ణ అనే ఎమ్మెల్యేపై ఎస్ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. ఎంతటి వాడైనా సరే మాకు అవసరం. అక్కడ బ్యానర్ మీరు చంపడానికి గల కారణాలు ఏంటి? మీరు ఎందుకు చంపాలి? మీరు ఎందుకు చంపాలని పరిస్థితి వచ్చింది? దీని మీద మీరు ఈ రఘురామకృష్ణ మీద వెంటనే ఎస్ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి అర్జెంట్గా ఎమ్మెల్యే పదవి నుంచి తొలగించాలి. జై భీమ్.